Hello everyone, welcome back to our channel. నేను మీ శ్రావణి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే చాలా ఎంజాయ్ చేస్తారు, లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటి అంటే నేను పొలంకి వెళ్ళడం. పొలంకి వెళ్ళడం అంటే సంవత్సరానికి ఒకసారి నాకు స్పెషల్గానే ఉంటుంది. నేను ఇయర్లీ వన్స్ వెళ్తూ ఉంటాను. వరి చేలు పెట్టేటప్పుడు ఇంట్లో ఆడపిల్ల స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అప్పుడు ఒకసారి అయితే పిలుస్తారు స్టార్ట్ చేయడానికి. మళ్ళీ ఎండింగ్లో అప్పుడు తీసుకు చూడటానికి చాలా బాగుంటుందని చెప్పి నేనే వెళ్తూ ఉంటాను. చూడడానికి బాగుంటుంది, పిక్స్ బాగా వస్తాయని చెప్పి. కానీ ఆ పని చేసే వాళ్ళు మాత్రం చాలా కష్టపడతారండి. మా నాన్న చేస్తూ ఉంటారు కాబట్టి నాకు తెలుసు ఆ కష్టం ఏంటో. నాకు అందుకే పొలం పని అంటే చాలా భయం వేస్తూ ఉంటుంది. అదైతే సాధారణంగా ఎవరము చేయలేము, చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైతే అస్సలు చేయలేరు. అప్పటి వాళ్ళంటే ఇంకా అలాగా కష్టపడుతున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళమైతే మేము అసలు చేయలేము. కానీ ఏదో అలా చూడటానికి వెళ్తూ ఉంటాము. వాళ్ళైతే మాకు పని చెప్పాలి అని అనుకోరు, వాళ్ళే చేస్తూ ఉంటారు. మేమే సరదాగా వెళ్ళామని అలాగా కష్టపడకూడదు అని చెప్పి వాళ్ళైతే ఏ వర్క్ చెప్పలేదు. మాకు కూడా చిన్నప్పటి నుంచి నాకైతే అస్సలు చెప్పలేదు. మా తమ్ముడైతే అప్పుడప్పుడు పొలానికి వెళ్ళేవాడు, చేసేవాడు. ఆడికి చాలా ఇంట్రెస్ట్ కాబట్టి వాళ్ళు చెప్పకపోయినా పని చేసేవాడు. నాకైతే పొలం అంటే చాలా భయం, ఆ పని అంటే. అందువల్ల నేనైతే అసలు ఎక్కువ వెళ్ళేదాన్ని కాదు. వాళ్ళు కూడా నాకు చెప్పేవారు కాదు. ఇంట్లో ఆడపిల్లకి అంత పొలం పనులు అయితే చెప్పరు. అలాగే నన్ను బాగా చూసుకునేవారు అనమాట. అసలు ఏ పని చెప్పకుండా చూసుకునేవారు. నేను కూడా అసలు వెళ్ళేదాన్ని కాదు. ఇప్పుడు అలా పిల్లల్ని తీసుకొని కొంచెం నేచర్ని ఎంజాయ్ చేస్తారని చెప్పి తీసుకుని వెళ్ళాను. రైతుల్లో ఒక గొప్పతనం అయితే ఉంటుందండి. వాళ్ళకి లాభం వచ్చినా నష్టం వచ్చినా ఆ భూమిని మాత్రం నమ్ముకున్న వాళ్ళు ఆ భూమిని వదులుకోరని. ఒక ఇయర్ నష్టం వచ్చినా ఇంకొకసారి లాభం అయితే ఖచ్చితంగా వస్తుంది అని ఆశతో ఆ భూమిని అయితే వదులుకోకుండా దానిపైన పనిచేస్తూ ఉంటారు. అది కాకుండా లాభమైనా నష్టమైనా వచ్చినా రాకపోయినా సరే మనకి ఇయర్లీ ఇబ్బంది పడకుండా తినడానికి ఉంటుంది అని చెప్పి ఆ భూమిపైనే ఆధారపడి ఉన్న వాళ్ళందరూ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఇలానే చేస్తూ ఉంటాయి. ఫ్యామిలీ అందరూ కష్టపడతారు. ఇయర్ అంతా మనం కూర్చొని తినవచ్చు, ఇంక ఇబ్బంది పడకుండా అనే ఫీలింగ్తో అందరం కూడా కష్టపడుతూ ఉంటాము. ఇంకా మా తమ్ముడైతే చూడండి, వాడైతే ఇంకా ఎక్కువ కష్టపడుతూ ఉంటాడు. వాడికి ఫార్మింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఫార్మర్గా చేయటం, ఆ పనులు అవన్నీ ఎంత కష్టమైనా సరే చేస్తూనే ఉంటాడు. నాకైతే చాలా కష్టం అనిపిస్తుంది, నేనైతే చేయలేను. వాడు జాబ్ చేస్తున్నాడు, అయినా ఆడు ఆఫ్ మైండ్ అంతా ఈ వ్యవసాయం వైపే ఉంటుంది. అంత ఆలోచిస్తాడు వ్యవసాయం కోసం, ఫ్యామిలీ కోసం. ఫ్యామిలీ అందరం సరదాగా మాట్లాడుకుంటూ అలా వర్క్స్ చేసుకుంటున్నాము. ఆ వర్క్ మధ్యలో ఏ పాముకి ఎలా అనిపించిందో, మా వర్క్ చూడాలనిపించిందో, మేము చేసే పని కామెడీగా అనిపించిందో ఏమో తెలియదు, కానీ ఒక సీరియస్గా ఒక పాము అయితే వచ్చేసింది. మా నాన్నకి అసలు పాములంటే భయం ఉండవు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వ్యవసాయంలోనే రాత్రి పగలు పొలంలోనే తిరుగుతూ ఉంటారు. ఇలాంటి పాములు ఎన్నో చూసుంటారు. వాళ్ళకి అసలు పాములంటే భయమే ఉండదు. భయం అనేది ఎంతో కొంత లోపలైతే ఉంటుంది, కానీ అంత సింపుల్గా అయితే తీసుకుంటారనమాట. ఓహో పాము అన్న ఫీలింగ్లో అయితే ఉంటారు. మేమైతే దడ పుట్టేలాగా అందరం పరుగులు పెడుతున్నాము. కానీ మా నాన్న చూడండి ఎలా అయితే తీస్తున్నారు.
ఎంత పెద్దదుందో.
అది దాన్ని బయటికి పంపించేసి ఆ వరైతే తీద్దామని చెప్పి చూస్తున్నారు.
అదైతే వెళ్ళట్లేదు, దాని లోపలికి వెళ్ళిపోతూ ఉంది. ఇంకా మా నాన్న ధైర్యమే మా అబ్బాయి, మా తమ్ముడికి కూడా వచ్చినట్టు ఉంది. వాడు కూడా సేమ్ అలానే తో తీయడం చేయడం చేస్తున్నాడు. మేమందరం అయితే భయపడుతున్నాము. ఆ పాము కూడా భయపడి ఇంకా లోపల లోపలికి అయితే వెళ్ళిపోతుంది, బయటకైతే రావట్లేదు. ఆ పాముని ఎంత కదిపినా సరే అక్కడక్కడే తిరుగుతుంది తప్ప బయటకైతే రావట్లేదు. ఆ గడ్డి లోపలికి వెళ్ళిపోతుంది. అందరికీ భయం అయితే వేస్తుంది, ఎటువైపు నుంచి ఎప్పుడు వచ్చేస్తుందా అని. అది బయటకైతే రావట్లేదు, చంపడానికైతే వీల్లేదు. ఎందుకంటే జర్రిగొడ్డు అంటే అది చంపాల్సిన అవసరం లేదు, అది పొడదంట, అసలు ఏం చెయ్యదు, అందుకని చంపలేదు. కానీ అది బయటకు వచ్చేస్తే అటువైపు ఎటైనా పంపించేద్దామని చూసారు, కానీ అది బయటకు రాలేదు. ఇంకా మా నాన్న వదిలేశారనమాట, అదే ఏదో టైంలో వెళ్ళిపోద్దులే తర్వాత మేము పెట్టుకుంటామని చెప్పి. అది మాత్రం బయటకు రాలేదు. తర్వాత ఇంకా నేను వీడియో కోసం చూపించరా అంటే అప్పుడు మా తమ్ముడు వచ్చి దాన్ని తీసాడు.
వాడు పామునైతే కదుపుతున్నాడు కానీ అది కనిపించట్లేదు అసలు. ఎందుకంటే సేమ్ ఆ గడ్డి వరిగడ్డి అయితే ఎలా అయితే ఉందో గోధుమ కలర్లో అదే కలర్లో ఉంది చూడండి. బయటకైతే వచ్చింది, అలా వెళ్ళిపోతుంది, దాని వెనకాల వెళ్తున్నాడు. నేను వీడియో క్యాప్ క్యాప్చర్ చేద్దాం అనుకుంటే అది అసలు కనిపించట్లేదు. మీరు కొంచెం క్లియర్గా చూసినట్లయితే అది కనిపిస్తుంది చూడండి ఎలా వెళ్తుందో. అలా దాని కిందకైతే వెళ్ళిపోయింది ఆ లోపలికి. వాడు వెళ్లకుండా అడ్డుతున్నాడు, అడ్డుతుంటే కొంచెం సీరియస్గా వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ తర్వాత అలా వెళ్ళిపోయింది అది. ఇంకా మీరు చూసిన క్లియర్గా చూసినట్లయితే అది కనిపిస్తుంది, లేదంటే ఆ గడ్డి కలర్లోనే కలిసిపోయింది, సేమ్ గోధుమ కలర్లో అదే విధంగా ఉంది. ఆ పాము ఇలా కనిపించిందో లేదో ఇంకా ప్రతి దాని కింద పాము ఉందేమో అన్న భయంతోనే ఆ రోజు అంతా పనిచేశారు వీళ్ళందరం కూడా. మేమందరం ఏది తీసినా సరే ఒకవేళ దాని కింద పాము ఉందేమో అన్న భయంతోనే చేసాం ఆ రోజు పని అంతా. పాము వెళ్ళిపోయాక మా పెద్దోడు చూపించమంటున్నాడు, ఇంకెలా ఉంటుంది అది చూపించడానికి వీడియోలో చూపించమని చెప్పి.
ఇది my favourite moment అనమాట. ఇదైతే అదేంటి అంటే భోజనాలు పని చేసి మధ్యాహ్నం భోజనం చేస్తాం చూడండి, పొలంలో ఉండే టేస్ట్ మరి మామూలుగా ఉండదు. అది గంజన్నం అయినా సరే ఇంటి దగ్గర అయితే అస్సలు నచ్చదు, అదే పొలంలో అయితే అమృతంలా తగులుతుంది. కానీ ఆ రోజు మేము గంజన్నాలు అయితే పట్టుకెళ్ళలేదు. ఎందుకు అంటే వచ్చింది తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ హెల్ప్ చేయడానికి వచ్చారు, అలాగే నాన్న ఇంకా మా పెదనాన్నలు వాళ్ళు వచ్చారనమాట. అందరం ఫ్యామిలీ మెంబర్స్ లాగే చేసాం కాబట్టి ఎవరం బయట వాళ్ళం లేము. మాకైతే బయటికి వనభోజనాలకు వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. కార్తీక మాసంలో చేసాం కాబట్టి పిల్లలు కూడా ఇంకా దగ్గర కాబట్టి తీసుకుని వెళ్ళిపోయాము. వీళ్ళు కూడా వచ్చేసారు మా పిల్లలు. మా అమ్మ అయితే కరెక్ట్ టైంకి భోజనం అయితే పట్టుకొని వచ్చింది. ఇంకా ఫుల్ ఆకలితో ఉంటారు కదా పనిచేసి, ఒక్కొక్కరు ఫుల్గా అందించేసాము. చికెన్ తీసుకొని వచ్చింది. ఇంకా చికెన్ అంటే మామూలుగా ఉంటుందా, నా ఫేవరెట్, అసలు తగ్గేదేలే అన్నట్టు తినేసాం అందరూ. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పొలంలో పని చేసి మనం ఫుడ్ తింటే ఆ ఫుడ్ వాల్యూ అప్పుడు తెలుస్తుంది, ఇంటి దగ్గరుండి తినేటప్పుడు కాదు.
పొలంలో పని చేసినప్పుడు ఆ ఫుడ్ తిన్నట్లయితే మనం వాళ్ళు చేసే పని ఆ కష్టం, రైతుల కష్టం కూడా తెలుస్తూ ఉంటుంది. అంత టేస్ట్గా ఉంటుంది. అబ్బా దీనికోసమే మనము ఎంత కష్టపడాలి, ఎంతైనా కష్టపడాలి అన్న ఫీలింగ్లో ఉంటామన్నమాట. ఆకలి విలువేంటో తెలుస్తుంది అప్పుడు మనకి. వీళ్ళు చూడండి, మేమైతే ఇంకా పొలంలో పని చేయడానికి వెళ్ళినట్లేదు, వనభోజనాలకు వెళ్ళినట్టే.
లంచ్ అయితే చేసాము, ఫుల్గా తిన్నాము. తిన్న తర్వాత అస్సలు పని చేయబుద్ధి కాదు, కానీ తప్పదు. పొలంలో పని అంటే పడుకుందామని అంటే అవ్వదు, తప్పనిసరిగా చేయాల్సిందే ఆ పని. ఈవినింగ్ అయ్యేలోపు ఆ పని అయితే ఫినిష్ అయిపోవాలి. ఆ విధంగా మేమైతే ప్లాన్ చేసుకొని అందరం అయితే మళ్ళీ వర్క్లో అయితే స్టార్ట్ చేసాము. మళ్ళీ ఈవినింగ్ త్రీ అయింది, మళ్ళీ డ్రింక్ అయితే తీసుకొచ్చారు. మళ్ళీ పార్టీలాగా చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ పార్టీలాగా డ్రింక్స్ మళ్ళీ కానిచ్చేసాం, మళ్ళీ పని అయితే చేసుకున్నాము. ఇంకా ఎవ్వరు కూడా అక్కడ నుంచి రెస్ట్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే టైం అయిపోతూ ఉంటుంది, చూస్తే చాలా పని అయితే ఉంటుంది. ఇంకా చూడండి ఈ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంది. అక్కడ మా వారైతే కూర్చున్నారు, అతనైతే అస్సలు వ్యవసాయం చేయలేరనమాట. ఎందుకంటే వరి పట్టుకుంటే కొంచెం దురదలా వస్తుంది కదా, అదైతే అతనికి పడదు, అందుకని ఏం చేయలేదు, అలా కూర్చున్నారనమాట. మేమైతే చేస్తున్నాము. ఫస్ట్ అయితే స్టార్టింగ్లోనే పాము అయితే కనిపించింది కదా, ఇంకా అక్కడ నుంచి చేస్తున్న కొద్దీ ఎక్కడ పడితే అక్కడే పాములు ఉన్న ఫీలింగ్ అయితే ఉంది. ఇందులో కూడా ఉంది ఉంది అన్నారని చెప్పేసి అది తీస్తూ ఉంటే అసలు ఏ పాము కూడా లేదనమాట. అది మమ్మ మమ్మల్ని ప్రాంక్ అయితే చేసింది పాము. అలా కొంత టైం అయితే అయింది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ టీ టీలు అయితే పట్టుకొని వచ్చారు. అది మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. మాకు తినడానికి తాగడానికి అన్నీ అతను అందిస్తూ ఉంటే మేము ఇక్కడ వర్క్ చేసుకొని అవి అయితే అందిస్తూ ఉంటున్నాం మేము. ఇంకా చూడండి ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి అంటే, కొన్ని అయితే పండేసినవన్నీ కోస్తారనమాట. కోతలు అయితే అయిపోయి ఇంకా పండాల్సినవన్నీ కూడా ఉన్నాయి, అవి తర్వాత అయితే కోస్తారు. అవి చూడండి చాలా బాగున్నాయి కదా గ్రీన్గా. ఇంకా ఈ టైంలో అయితే చాలా బాగుంటుంది పచ్చగా పొలం అంతా కూడా. ఇప్పుడు సగం అయితే పోయాయి. మా వాడు చూడండి అప్పటి వరకు పని చేసి చేసి అలసిపోయి పొలంలోకి వెళ్తే అలానే ఉంటుందండి. పని చేసినా చేయకపోయినా వెళ్ళి వచ్చేటప్పటికి మాత్రం ఇంకా అలానే ఉంటుంది. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి టీ అయితే తీసుకొచ్చారు కదా, ఇంకా టీ బ్రేక్ అయితే తీసుకున్నాము. అందరం టీలు అయితే తాగామన్నమాట. టీలు అంటే అందరికీ ఇష్టమే కదా. ఆ టైంలో పొలంలో అయితే టీ అదే కాదండి, మంచినీళ్ళు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. దేన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అక్కడ చూడండి ఎంతమంది ఉన్నారంటే అందరూ కలిసి మాట్లాడుకుంటూ పనిచేస్తూ ఉంటే అసలు చేసినట్టే ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము టైంపాస్కి ఏదో పొలానికి వెళ్తున్నాం తప్ప నార్మల్గా పని చేయాలనే కాదు. కానీ అప్పట్లో అయితే మా నాన్నకి పేరెంట్స్ అయితే చిన్నప్పుడే ఫోర్ ఇయర్స్ అప్పుడే పేరెంట్స్ లేరనమాట, చనిపోయారు. అప్పటి నుంచి నాన్న అలాగా వాళ్ళ అన్నయ్యలతో కలిపి చేసేవాడు. చదువుకుందాం అనుకుంటే చదువుకునే అవకాశం కూడా లేదనమాట మా నాన్నకి. స్కూల్కి కూడా పంపించేవారు కాదు. ఫ్రీగా చదువు చెప్పినా సరే అప్పట్లో స్కూల్కి వెళ్ళే అవకాశం లేదు మా నాన్నకి. ఇలాగా వ్యవసాయం చేస్తూ వ్యవసాయం పైన ఇప్పటి వరకు కూడా ఉన్నారు. పెళ్ళైన తర్వాత ఇంకా అమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడేవారండి. ఫ్యామిలీ అందరూ, మా మామయ్యలకైనా అందరూ కూడా వ్యవసాయంలో చాలా హెల్ప్ చేసేవారు నాన్నకి. ఇప్పుడు మేమైతే కొంచెం అలా టైంపాస్కి పొలానికి వెళ్తున్నాం తప్ప ఏదో పని చేయాలని అయితే మేము వెళ్ళట్లేదు. కానీ అప్పట్లో అలా కాదండి, వాళ్ళే అన్నీ చేసుకునేవారు, అన్నీ చూసుకునేవారు కూడా. మా అమ్మమ్మ కూడా చాలా కష్టపడేదండి, అన్ని పనులు కూడా చేసేది. మా అమ్మకి ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడే పెళ్ళి అయిపోవడం, ఆ పెళ్ళైన వెంటనే ఇలాంటి బాధ్యతలు, పిల్లలని, ఇంకా వ్యవసాయం అని అన్నీ కూడా చేసేది. ఇప్పుడైతే వాళ్ళు చేయలేకపోతున్నారనమాట. అందుకని ఇంకా వర్కర్స్ని పెట్టడం, లేదంటే ఇలా ఫ్రెండ్స్ హెల్ప్ చేయడం, ఇలా కొన్ని పనులు అయితే చేయించుకుంటున్నారు. ఇంకా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయిపోతే అయిపోయింది. యాక్చువల్గా అయితే సిక్స్ కూడా అవ్వలేదు, ఫైవ్ థర్టీకి చీకటిగా అయితే అయిపోయింది. కానీ కొంచెం వెలుతురులాగా అనిపిస్తుంది అదంతా కూడా, ఎందుకంటే ఫోన్లో అలా ఉంది తప్ప బయటనైతే చాలా చీకటి అయిపోయింది అనమాట. ఆ టైం వరకు ఉండాల్సి వచ్చింది, ఎందుకంటే మరుసటి రోజుకి ఇంకా తుఫాన్ అంటున్నారని చెప్పి ఇంకా ఆ రోజు ఎలా అయినా ఫినిష్ చేసేద్దాము అనుకొని అందరం కూడా పట్టుపట్టి ఇంకా అవగొట్టేసామన్నమాట. ఇంకా బాయ్ చెప్పేసి ఫినిషింగ్ టైంకి ఇంకా లాస్ట్ పిక్స్ అన్నీ కూడా మీకైతే షేర్ చేశాను.
ఇంకా ఫైనల్లీ అన్నీ అయిపోయాయి, ఫినిష్ చేసుకున్నాము. ఇంక ఇంటికి వెళ్ళాక ఉంటుందండి చాలా హాయిగా అమ్మాయ అన్న ఫీలింగ్ ఉంటుంది. కాళ్ళు అవన్నీ లాగేసి నొప్పులు వచ్చేస్తాయి. ఎప్పుడు చేయలేనిది ఎప్పుడప్పుడు చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ పెయిన్స్ అయితే ఉంటాయి, బాడీ పెయిన్స్. అవన్నీ తట్టుకొని ఇంకా అమ్మయ్య అని ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా చూస్తూ ఉండండి. ఏమైనా బాగున్నా లేకపోయినా కామెంట్ చేయండి. Thanks for watching. Bye. See you guys. Next వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. Please like, share, comment and subscribe my channel.